త్రిపుర మూవీ ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై నిర్మిస్తున్న సిక్కోలు చిత్రాలు సినిమా స‌క్సెస్ కావాలని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ ఆకాంక్షించారు. నగరంలోని బలగమెట్టు శివాలయంలో సిక్కోలు చిత్రాలు సినిమా టైటిల్ పోస్టర్ను ఎమ్మెల్యే శంకర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ తెలుగు చిత్ర పరిశ్రమలో సిక్కోలు కళాకారులు ఎందరో తమ ప్రతిభను నిరూపించుకున్నారని, అదే కోవలో సిక్కోలు చిత్రాలు యూనిట్ కూడా విజయం సాధించాలన్నారు. మంచి సందేశాత్మకమైన కథతో సిక్కోలు చరిత్రను ప్రజలకు తెలియజెప్పే రీతిలో సినిమాలు నిర్మించాలని శంకర్ కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సినిమా నిర్మాణం ఎంతో ఖర్చుతో కూడుకున్నదని, అయినప్పటికీ ఆ ఖర్చును భరిస్తూ నిర్మాతలు సినిమాలు తీస్తున్నారని తెలిపారు. ప్రేక్షకులు సినిమాను ఆదరించి ఆదుకోవాలని కోరారు. ప్రస్తుతం ప్రజలు ఎక్కువగా ఇంటి వద్దనే ఉంటూ ఓటీటీలో సినిమాలు చూస్తున్నారని, సినిమాను హాలులో చూడటం ద్వారా సినిమా రంగంపై ఆధారపడిన ఎందరో కార్మికులకు కాస్త ఊరట లభిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, సినిమా యూనిట్ సభ్యులు పాల్గొన్నారు.
డైరెక్టర్ గారు పల్లా ప్రకాష్ డైరెక్టర్ గారు, అలాగే నిర్మాత గుడుమూరు నాగరా నాగరాజు గారికి, అలాగే ఈ మూవీకి హీరో వెండి తారకేశ్వరరావు గారు, హీరోయిన్ శ్రావణి శెట్టి గారు, వారందరికి కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ వాళ్ళ నా యొక్క బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. తప్పకుండా మన సినిమా టైటిల్లోనే ఉంది. ఇంతవరకు పలాస అలాంటివి ఏవో తీశారు, కానీ సిక్కోలు చిత్రాలు అనే పేరు మీద తీయడం, దీంట్లో ఇప్పుడే ఒక మన శ్రీకాకుళం జిల్లా సంస్కృతి సాంప్రదాయాలు తప్పకుండా ఇందులో ఉంటాయనేది నాకు పూర్తి ఆశాభావం ఉంది, ఎందుకంటే టైటిల్ అది. అలాగే ఈ ఫిలిం ఇండస్ట్రీ సంబంధించిన కొన్ని సన్నివేశాలు కూడా ఇందులో రాబోతున్నాయి. అక్కడ ఉండే ఆ కష్టాలు, అవన్నీ ఎగుడు దిగుడులన్నీ ఏముంటాయి అవన్నీ కూడా ఇందులో చూపించబోతున్నారు అన్నట్టు తెలుస్తుంది. అలాగే మన శ్రీకాకుళం సాంప్రదాయం కానీ, మన యాస కానీ, అలాగే మన ఇక్కడ సంస్కృతి సాంప్రదాయాలు ఇవన్నీ కూడా ఇక్కడ మీరు ఈ చరిత్ర, శ్రీకాకుళం చరిత్ర అంతా కూడా ఈ సినిమాలో మీరు ఇంకా బాగా చూపించి తప్పకుండా ఈ సినిమా ఆ రాష్ట్ర తెలుగు ప్రజలందరూ కూడా, ప్రపంచంలో ఉండే తెలుగు ప్రజలందరూ కూడా దీన్ని ఆదరిస్తారు హండ్రెడ్ పర్సెంట్. మన శ్రీకాకుళం అంటే ప్రత్యేకమైన అభిమానం తెలుగు ప్రజలందరికీ కూడా. తప్పకుండా ఈ టైటిల్ మంచి టైటిల్ పెట్టారు, ఈ సినిమా హిట్ అవుతుంది. హిట్ అవ్వాలని కూడా ఈ దేవుణ్ణి ఉత్తరేశ్వర స్వామి టెంపుల్ ఎదురుగా ఇది స్టార్ట్ చేయడం చాలా ఆనందదాయకం.